Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువైన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశము అవి కేవలము న్యాయమైనవి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి 19వ కీర్తన 9వ వచనం చదువుకుందాం. రెండవ లైన్. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి అని చెప్పి చూస్తున్నాం. ఇక్కడ గమనించినట్లయితే యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి అని చెప్పేసి చూస్తున్నాం. ఇక్కడ గమనించినట్లయితే యెహోవా న్యాయ నిర్ణయాలు కేవలం సత్యమైనవిగా ఉన్నాయి, ధర్మసమ్మతమైనవిగా ఉన్నాయి. అంతేకాదు కానీ 129వ కీర్తన, 129వ కీర్తన 4వ వచనంలో కూడా మనం గమనించితే 129వ కీర్తన 4వ వచనం, 4వ వచనం, యెహోవా న్యాయవంతుడు, యెహోవా న్యాయవంతుడు అని చెప్పి చూస్తాం. ఆయన నీతి న్యాయములు కలిగిన దేవుడు. ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన నీతిమంతుడు, ఆయన న్యాయవంతుడు, ఆయన వాక్యము సత్యమైనదిగా ఉంది. అంతేకాదు కానీ ఇక్కడ మనం గమనిస్తే ఆయన న్యాయవంతుడు అని చెప్పి చూస్తాం. ఇశ్రాయేలు వారు అనుభవించిన బాధలన్నిటినీ అనుమతించడంలో యెహోవా న్యాయవంతుడు. అంతేకాదు వాటన్నిటి నుండి తప్పించడానికి కూడా ఆయన న్యాయవంతుడు. ఉదయకాల వేళ మనము Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఆయన న్యాయ విధులు, ఆయన సత్యమైన దేవుడుగా ఉంటుండగా, ఆయన మనం ఆయన స్తుతించడానికి వచ్చి ఉంటుండగా, ఆయన ఎటువంటి దేవుడు అంటే ఇశ్రాయేలు వారు అనుభవించిన బాధలన్నిటినీ అనుమతించి వాటిను అనుమతించడంలో కూడా ఆయన న్యాయవంతుడు. అంతేకాదు, వాటి నుండి తప్పించడానికి కూడా ఆయన న్యాయవంతుడు. 119వ కీర్తన, 119వ కీర్తన 137వ వచనంలో కూడా మనం గమనిస్తే, యెహోవా నీవు నీతిమంతుడవు, నీ న్యాయ విధులు యథార్థములు అని చెప్పి. అవును, యెహోవా నీవు నీతిమంతుడవు. ఆయన లాంటి వారు ఈ భూలోకంలో నీతిమంతుడు ఎవరు కూడా లేరు. ఆయనే నీతిమంతుడు. అందుకే రోమీయులకు రాసిన పత్రికలు అంటాడు కదా, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోవచ్చు. అవును, నీతిమంతుడు ఎవ్వరూ లేరు, అందరూ భూలోకంలో పాపులు. అంతేకాదు కానీ ఇక్కడ గమనిస్తే, యెహోవా నీవు న్యాయవంతుడవు, నీతిమంతుడవు, నీ విధులు యథార్థములు అని చెప్పేసి. అంతేకాదు కానీ ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనంలో కూడా చూస్తే, ప్రభువా దేవా సర్వాధికారి, నీ తీర్పులు సత్యములు, నీ తీర్పులు సత్యములు, న్యాయములై ఉన్నవి అని చెప్పేసి మనం అక్కడ చూస్తున్నాం. అంతే, ఆయన సర్వాధికారి, ఆయన తీర్పులు ఎంతో సత్యమైనవిగా ఉంటాయి, న్యాయమైనవిగా ఉన్నాయి. అందును బట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఆమోసు గ్రంథము 4వ అధ్యాయము 13వ వచనము, పర్వతములను రూపించువాడును గాలిని పుట్టించువాడును ఆయనే, ఉదయమున చీకటి కమ్మ చేయువాడును మనుషుల యోచనలు వారికి తెలియజేయువాడును ఆయనే, భూమి యొక్క ఉన్నత స్థలము మీద సంచరించు దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు అని చెప్పి చూస్తున్నాం. అవును, ఒకటి పర్వతములను నిరూపించువాడు, గాలిని పుట్టించువాడు ఆయనే. ఆయన సృష్టికర్త, సృష్టికి నిర్మాణకుడు కదా. రెండవదిగా చూస్తే ఉదయమున చీకటి కమ్మ చేయువాడును అని చెప్పి చూస్తాం.
మూడవదిగా గమనిస్తే మనుషుల యోచనలు వారికి తెలియజేయువాడును ఆయనే. అవును, మనుషుల యోచనలు వారికి తెలియజేసేవాడు కూడా ఆయన. అంతేకాదు కానీ భూమి యొక్క ఉన్నత స్థలముల మీద సంచరించు దేవుడుగా ఉంటున్నాడు. ఐదవదిగా గమనిస్తే సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు అని మనం చూస్తాం. ఇక్కడ గమనించినట్లయితే ప్రకటన గ్రంథము 19వ అధ్యాయంలో 19వ అధ్యాయము 2వ వచనం చూద్దాం. చూడండి, 19వ అధ్యాయము 2వ వచనం. ఆయన తీర్పులు సత్యములను న్యాయములై ఉన్నవి. చూసారా, ఆయన సత్యమైన దేవుడు, న్యాయమైన దేవుడు. అంతేకాదు కానీ ఆయన నీతిమంతుడు, ఆయన న్యాయ విధులు సత్యముగా ఉన్నాయి. సర్వాధికారి, నీ తీర్పులు సత్యములు అని చెప్పి చూస్తాం. అంతేకాదు ఆయన పర్వతములను నిరూపించు దేవుడు, గాలిని పుట్టించువాడు ఆయనే. ఆయనే సృష్టికర్త అని కూడా మనం చూస్తాం. ఇక్కడ గమనిస్తే ప్రకటన గ్రంథము 9:2లో ఆయన తీర్పులు సత్యములను న్యాయములై ఉన్నవి అని చెప్పి చూస్తాం. ఆయన న్యాయములు, ఆయన తీర్పు చాలా సత్యమైనదిగా ఉంటుంది, యథార్థమైనదిగా ఉంటుంది, న్యాయమైనదిగా ఉంటుంది కదా. ఆయన తీర్పులు సత్యములను న్యాయములై ఉన్నవి అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అంతేకాదు కానీ మనం ఇంకా గమనించినట్లయితే జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనంలో చూద్దాం. అతని తల మీద తెల్లని పాగా పెట్టించుడని నేను మనవి చేయగా వారు అతని తల మీద తెల్లని పాగా పెట్టి వస్త్రములతో అతన్ని అలంకరించి యెహోవా దూత దగ్గర నిలుచుండెను అని చెప్పేసి మనం చూస్తుంటాం. కాబట్టి గమనిస్తే న్యాయము తీర్పు యెహోవా దాన్ని మధ్య ఉన్నాడు అని చెప్పి చూస్తాం. ఆయన ఎంతో గొప్పవాడుగా ఉంటున్నాడు. ఇక్కడ గమనిస్తే 3వ అధ్యాయము 5వ వచనంలో మనం చదువుకున్నట్లు అక్కడ అయితే న్యాయము తీర్చు యెహోవా దాని మధ్య ఉన్నాడు అని చెప్పి చూస్తాం.
ఆయన తీర్పు తీర్చేవాడు, న్యాయము తీర్చు యెహోవా దాని మధ్య ఉన్నాడు అని చెప్పి చూస్తాం. ఆయన అక్రమము చేయువాడు కాడు. అనుదినము తప్పకుండా ఆయన న్యాయ విధులను బయలుపరచును. ఆయనకు రహస్యమైనది ఏది లేదు. ఆయనను నీతిహీనులు సిగ్గెరుగరు అని చెప్పి చూస్తాం. ప్రియమైన వాళ్ళని గమనించండి. ఆయన న్యాయవంతుడైన కాబట్టి ఆయన స్తుతించాలి. ఆయన సత్యమైన దేవుడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. ఆయన నీతిమంతుడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. ఆయన ఉపదేశములు న్యాయమైనవి, అందుకు స్తుతించాలి. అంతేకాదు కానీ సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. అందును బట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అంతేకాదు న్యాయము తీర్చు యెహోవా దాని మధ్య ఉన్నాడు. అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. ఆయన అక్రమం చేయువాడు కాడు. అనుదినము తప్పకుండా ఆయన న్యాయము విధులు బయలుపరచువాడుగా ఉన్నాడు. అందును బట్టి ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన రహస్యమైనది ఏది లేదు. ఆయన నీతిహీనులు, ఆయన నీతిహీనులు సిగ్గెరుగుదురు అని చెప్పేసి మనం చూస్తాం. ప్రేమైన వాళ్ళని గమనించండి. నీతిహీనులు సిగ్గెరుగురు సిగ్గెరుగురు అని చెప్పి చూస్తాం. ఆయన న్యాయము ఎంతో గంభీరమైనదిగా ఉంది. ఆయన తీర్పులు ఎంతో సత్యమైనవిగా ఉన్నాయి. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఉదయకాల వేళ ఆయన మనము స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైనటువంటి నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అవును నాయన, మీ వాక్యము సత్యము, న్యాయమైనది, యథార్థమైనది, నీతిమంతుడవు తండ్రి ప్రభువా. అటు నీతిమంతుణ్ణి ఈ ఉదయకాల వేళలో స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకు మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేసి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.